హాయ్ అండి, నేను మీ రాజుని మాట్లాడేది, Raju two one five channel. నేను తీన్మార్ మల్లన్న ఒక అభిమానిగా నేను ఒక చెప్తున్నా. ఒక నిజం చెప్పాలంటే తీన్మార్ మల్లన్న మనకి చాలా సందర్భాల్లో ఉండే నిజం వాస్తవాల్ని నిట్ట నిలువుగా మాట్లాడే వ్యక్తి ఎవరంటే తీన్మార్ మల్లన్ననే. అది పార్టీలో ఉన్నా పార్టీలో లేకపోయినా ఈ మాటలైతే ఉండే వాస్తవాలు అయితే గట్టిగా మాట్లాడతాడు తీన్మార్ మల్లన్న అయితే. ఓకే, ఈరోజు జరిగిన సంఘటన ఏదంటే మనకి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎమ్మెల్సీగా ఎన్నికైనాడో దానికి సంబంధించి కొన్ని పార్టీని డ్యామేజ్ చేస్తూ చాలా సందర్భాల్లో కులగణన విషయంలో బీసీలకి అన్యాయం జరిగిందని కొన్ని సందర్భాల్లో సొంత పార్టీనే మాట్లాడదలుచుకున్నాడు, ద్వేషించాడు నా. అయితే ఈ ఇంతకుముందు షోకాజ్ నోటీసులు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అయితే సస్పెండ్ అయితే తీన్మార్ మల్లన్న అయితే చేసింది.
ఇప్పుడు
దానికి నేను చాలా కొంచెం ఇబ్బంది పడుతున్నా. ఎందుకంటే ఉండే వాస్తవాలని తీన్మార్ మల్లన్న తీన్మార్ మల్లన్న మన పార్టీల నుండి గెంటేస్తే ఆయన గొంతు నొక్కేయాలని చూస్తే ఎవరు తరం అయితే కాదు.
అంటే.
వాస్తవానికి పార్టీలో ఉంటే ఇంకా కొంచెం గొంతుకు అడ్డం అన్నట్టు ఉంటుంది, ఏదైనా మాట్లాడాలనుకున్నా ఏదైనా చెప్పాలనుకున్నా. ఇప్పుడు పార్టీల నుండి బహిష్కరించినారు కాబట్టి ఇంకా ఆయన వేట కొనసాగుతుందని అనుకోవచ్చు. బీసీలలో ఉద్యమకారుడు అని ఒక ఇప్పుడు చర్చనీయాంశంగా అయింది. బీసీ వాదాన్ని ఎక్కువ నిలువెత్తున ఎత్తుకున్నాడు. మరి బీసీలుండే సీఎం కావాల ఆలోచన తీన్మార్ మల్లన్నకైతే ఉండొచ్చు. ఇంకా రాబోయే రోజుల్లో మనం కొత్త ప్రభుత్వాన్ని అయితే చూడగలమని నాకు అనిపిస్తుంది. దానికి సంబంధించిన విషయాలు బీసీలందరూ కలిసి ఏకమయ్యి కొత్త పార్టీని ఏర్పాటు చేస్తారని అనుకుంటున్నా. నాకు తెలిసిన కాడికైతే అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధం అనేది కొంచెం కాలంతో పాటు మనమున్న వేచి చూడాలి. దాంతోపాటు ఈరోజు ఏదైతే తీసుకుందో కాంగ్రెస్ పార్టీ సొంత పార్టీనే మనం డామినేట్ చేసి మాట్లాడినాడు కాబట్టి దానికి షోకాజ్ నోటీసులు ఇచ్చాం, దానికి రిప్లై ఇవ్వలేదు. దానివల్ల పార్టీ నుండి సస్పెండ్ చేస్తున్నామని మనకి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఇచ్చిందో ఆ ఉత్తర్వుల్ని నేను ఒకసారి ఆలోచించినది అంత తొందరపడే అవసరం అయితే లేకుంటుండే. కాంగ్రెస్ పార్టీ మరి ఎందుకు అంత నిర్ణయం తీసుకుందో తెలియదు మనకైతే. కాకపోతే గతంలో మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని సొంత పార్టీనే మరి దూషించినారు. సీఎం రేవంత్ రెడ్డి గారిని నువ్వు ఇన్ని కోట్లు పెట్టుకున్నావు, సి పీసీ అధ్యక్షుడిని సీఎంకి పోస్టుగా కొనుక్కున్నావు అని చెప్పేసి సొంత పార్టీని కొంతమంది దూషించినారు. కాంగ్రెస్ నాయకులు చాలామంది కూడా మాట్లాడినారు. కానీ అప్పుడు ఎందుకు మరి షోకాజ్ నోటీసులు వాళ్ళకి ఇవ్వండి, మళ్ళీ తీన్మార్ మల్లన్నకి ఎందుకు ఇచ్చింది మాకు తెలియాల్సి ఉంటుంది. దీనిపైన మరి తీన్మార్ మల్లన్న ఏం మాట్లాడతాడో ఏం రిప్లై ఇస్తాడో చూడాలి. అంతకన్నా ముఖ్య ముఖ్యమైన విషయం ఏంటంటే బీసీలు అందరూ ఏకైతే ఏకమైతే అవుతున్నారని మనకు తెలిసిన సమాచారము. త్వరలోనే మరి బీసీలు అందరు కలిసి ఒక కొత్త పార్టీ పెడుతున్నారని అనిపిస్తుంది. చూడాలి మరి అందరినీ కలుపుకొని పోతుందా బీసీ వాదం అనేది, లేకుంటే మరి ఏదైనా పార్టీకి సంబంధించి సపరేట్ వాళ్ళ కేటగిరీ సంబంధించి ఏదైనా రిజర్వేషన్ తీసుకుంటారా అనేది మనం వేచి చూడాలి. ఇంకా దాంతోపాటు ఈరోజు జరిగిన సంఘటన ఈ ఈ విషయాలన్నీ మీకు తెలియజేస్తున్నాను. ఇంకా నావన తీన్మార్ మల్లన్నని పార్టీ నుండి బయటకు పంపించినారంటే కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయినా, కానీ మనం ఏం చేయలేం కాబట్టి ఇంకా నిర్ణయాన్ని తీన్మార్ మల్లన్నకే వదిలేసి కాలంతో పాటు మనం ఏం వేచి చూడాలనేది వేచి చూస్తే అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. Thank you అండి అందరికీ.